Welcome to A1TV Telugu News. ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల అయిలయ్య యాదాద్రి భువనగిరి జిల్లా తుర్కపల్లి మండలం వాసాలమర్రి గ్రామాన్ని సీఎం కేసీఆర్ గత ప్రభుత్వంలో దత్తత తీసుకుని వల్లకాడు చేశారని తీవ్రంగా అభిప్రాయపడ్డారు. ఆయన నేడు వాసాలమర్రి గ్రామంలో మార్నింగ్ వాక్ నిర్వహించి అక్కడ నిర్మాణంలో ఉన్న ఇందిరమ్మ ఇళ్ల పురోగతిని పరిశీలించారు. గ్రామంలో ఉన్న సమస్యలను తెలుసుకోవడానికి ఎమ్మెల్యే ప్రత్యేకంగా ఆకుల ఆగమ్మ ఇంటిని జిల్లా కలెక్టర్ హనుమంతరావుతో కలిసి సందర్శించి ఆగమ్మతో మాట్లాడారు. వాసాలమర్రి గ్రామాన్ని రాష్ట్రంలోనే ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దే సంకల్పంతో పనిచేస్తానని బీర్ల అయిలయ్య తెలిపారు.
కలెక్టర్ సారు
గుర్తుపట్టింది కదా, స్టేజ్ మీద ఉన్నాం కదా ఆ రోజు. ఆగమ్మా
ఉన్నా సార్.
వస్తు విప్ గారు వస్తు దగ్గరకు వస్తా.
కొడుకులు పట్టించుకోకపోయి
ఇక అస్త్రకారు చేసి చిన్న చిన్న పనులే ఆగినాయి కదా.
రాత్రి తెచ్చిన ఉసుకే
ఉసుక తెచ్చినావా? మంచిగా అయిందా? తిప్పలైందా? మంచిగా అయిందా? డబ్బులు పడ్డాయా అన్ని?
పడ్డాయి.
4 లక్షలు పడ్డాయా?
అన్ని పడ్డాయి.
అన్ని పడ్డాయి. మంచి
గుర్తుపట్టిన
ఏమన్నా పేరు చెప్పు.
నాకు యాది ఉంటుంది.
ఎమ్మెల్యేని బీర్ల ఐలయ్యను. మన పెద్ద సార్ వచ్చిండు చూసినావా? ఇగో కలెక్టర్ గారు.
సారు
పెట్టుబడి 1,00,000 పెట్టుబడి.
వీళ్ళు రైలే ఇద్దరు సాయం చేసిండ్రు. నా ఇల్లు ఫస్ట్ మా ఇంటికి వచ్చిండమ్మా మీటింగ్లకు రమ్మని, గుట్టకాడ మీటింగ్ అంటే నేను
ఆర్డీఓ గారు చేసి అందరు కూడా ఊరు మొత్తం పర్యవేక్షించి పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఎంతమంది ఎలిజిబుల్ ఉంటే అంతమందికి ఇందిరమ్మ ఇయ్యాలనే లక్ష్యంతో ఇలా ముందు పోతున్నాం. ఇచ్చిన ఇండ్లు ఏ రకంగా పురోగతి ఉన్నాయి, ఎన్ని స్లాబ్లు పడ్డాయి, వాళ్ళకి ఏమైనా ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయా, అక్కడ ఏమైనా టెక్నికల్ ప్రాబ్లం ఉన్నాయా, కొన్ని కరెంటు కనెక్షన్లు, అదేవిధంగా ఇసుక కానీ ప్రభుత్వ రేటుకే సాలాకి సిమెంట్ కూడా వచ్చే విధంగా అధికారులు పర్యవేక్షణ చేసి చాకచక్యంగా ఇవాళ ఒక 20 నుంచి 25 స్లాబ్లు పడ్డాయి. 120 ఇండ్లు స్టార్ట్ అయినాయి. బిల్లు కూడా వేగవంతం పడ్డ సొంతింటి కల నెరవేరలేదు. గతంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చేటివి డబ్బా ఇండ్లు, మేము అధికారం వస్తే డబుల్ బెడ్రూమ్ అని చెప్పి ఎక్కడ కూడా ఒక డబుల్ బెడ్రూమ్ కట్టలేదు. ఉన్న ఇళ్లను కూర్చిర్రు. గతంలో కాంగ్రెస్ ఇచ్చిన ఇల్లు తప్ప మళ్ళీ లేవు. అందుకే ఈ ప్రజాప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 4,50,000 ఇండ్లు మొదటి విడతలో శాంక్షన్ చేసినాం. ఆలేరు నియోజకవర్గానికి 3,700 ఇండ్లు. ఇలా ఆలేరు నియోజకవర్గం మా గౌరవ కలెక్టర్ గారు, మా అధికారులంతా కూడా ఇలా తెలంగాణలో మొదటి దశలో ఉంచారు. అంటే వాళ్ళ పర్యవేక్షణలో ఇండ్లు వేగవంతం, వాళ్ళకి కావాల్సినటువంటి పర్మిషన్లు కానీ ఇసుక కానీ అక్కడ ప్రభుత్వ రేట్లకి అన్నీ కూడా సప్లై చేసి ఇలా తెలంగాణలో ఆలేరును ముందు దశలో ఉంచేందుకు అధికారులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇంకా కూడా.
అందరికీ నమస్తే అందరికీ.